అరుదైన చారిత్రక సంఘటనలకు, ఆధ్యాత్మిక విగ్రహాలకు నెలవు తెలుగు నేల. ప్రాచీన కాలం నాటి శివలింగాలన్నీ చిన్నగానే ఉండేవి. అవన్నీ స్వయంభూలింగాలు కూడా. అయితే స్వయంభూ శివలింగాలలో అతిపెద్దది ఒకటి శ్రీకాకుళం జిల్లాలోని రావివలసలో ఉంది. మన దేశంలోనే పెద్దదైన ఈ శివలింగం మన రాష్ట్రంలో ఉండటం విశేషం. టెక్కలికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామంలో వెలిసిన స్వామియే మల్లికార్జునుడు. ఆ గ్రామమే రావివలస. ఈ రావివలసలో ఉన్న ఈ అతిపెద్ద స్వయంభూలింగం గురించి కొద్దిమందికే తెలుసు. దాని ఎత్తు యాభై ఐదు అడుగులు. అందువల్ల ఇచ్చట గోపురం ఉండదు. ఆ దైవం ఎప్పుడూ ఎండలో ఉండాల్సిందే. అందుకే ఈ స్వామికి ఎండల మల్లికార్జునుడు అనే పేరు ప్రసిద్ధి చెందింది. మరి ఈ ఆలయ విశేషాలేంటో, మల్లికార్జున స్వామి వారికి ఎండల మల్లికార్జునుడు అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్థల పురాణం అనేక ఆసక్తికరమైన సంగతుల్ని తెలుపుతోంది. శ్రీరామచంద్రుడు రావణ సంహారం అనంతరం లంక నుండి అయోధ్యకు వెళ్తూ శ్రీరాముడు సతీ సమేతంగా రావివలస అరణ్య ప్రాంతంలో సుమంత పర్వతంపై విడిది చేశారని ప్రతీతి. శ్రీరాముని అనుచర గణంలో ఒకడు వైద్యుడైన సుసేనుడు అక్కడి వనమూలికలు, ఔషధ మొక్కల్ని చూసి ఆశ్చర్యపోవడమే కాక రోగాల బారిన పడిన స్థానికులను చూసి చలించి ప్రజలను రోగపీడితుల నుండి విముక్తి కలిగించాలని, తద్వారా శివ సాన్నిహిత్యం పొందాలని నిశ్చయించుకొని అక్కడే ఉండిపోవాలనుకుని తన కోరికను శ్రీరామునికి తెలిపి అనుమతి తీసుకుంటాడు. సుసేనుడి కోరికను మన్నించిన శ్రీరాముడు అతన్ని ఆశీర్వదించి తాను తన అనుచరగణంతో అయోధ్యకు వెళ్ళాడు. ఈ పర్వతంపై సుసేనుడు ఘోర తపస్సుని ప్రారంభిస్తాడు. తర్వాత కొంతకాలానికి శ్రీరామచంద్రుడు సుమంత పర్వతంపై తపోదీక్షలో ఉన్న సుసేనుడి యొక్క యోగక్షేమాలు తెలుసుకొని రమ్మని హనుమంతుణ్ణి కోరాడు. దాంతో హనుమంతుడు సుసేనుడి తపస్సు చేస్తున్న పర్వత శిఖరం చేరగా అక్కడ సుసేనుడి కళేబరం మాత్రమే కనపడుతుంది. దాంతో సుసేనుడు శివ సాన్నిహిత్యం పొందాడని భావించిన హనుమ అక్కడ ఒక గొయ్యి తవ్వి అందులో సుసేనుని కళేబరం పూడ్చిపెట్టి మల్లెపూలను ఆ గొయ్యిపై ఉంచి దానిపై జింక చర్మం కప్పి తిరిగి అయోధ్యకు వెళ్ళాడట. హనుమ ద్వారా సుసేనుని మరణవార్త తెలుసుకొని సీతారాములు చింతించి హనుమ సమేతంగా సుమంత పర్వతంపైకి వస్తారు. శ్రీరామునికి సుసేనుడి కళేబరం చూపించటానికి హనుమ జింక చర్మం తొలగించి చూడగా అక్కడ శివలింగం ఉంది. దానిపై మల్లెపూలు కూడా ఉండటాన్ని చూసిన సీతారాములు తన్మయత్వం చెంది సీతా సమేతంగా పక్కనే ఉన్న కొలనులో స్నానం చేసి ఆ శివలింగానికి పూజ చేశారు. దాంతో ఆ శివలింగం పెద్దగా పెరుగుతూ ఆ ప్రాంతంలోని ఔషధ సువాసనలతో గాలి శివలింగాన్ని తాకగా ప్రచండ పవనాలుగా మారి ఆ గాలి వీచినంత మేర రోగపీడితులైన ప్రజల రోగాలు హరించిపోయాయట.
ఈ శివలింగంలో దివ్య తేజస్సు రావటం గమనించి శ్రీరాముడు ఈ లింగానికి గుడి కడదామని భావించినా అది అంతకంతకు పెరుగుతుండటంతో ఆ ప్రయత్నం విరమించుకున్నారు. అలా ఆ శివలింగం పెరిగి పెరిగి మహాలింగంగా ఏర్పడింది. మల్లెపూలతో కప్పబడిన జినం అనగా చర్మంతో కప్పబడి ఉన్నందున ఈ స్వామికి మల్లికార్జున స్వామిగా పేరు వచ్చింది. కాలక్రమంలో ఈ పేరు మల్లికార్జున స్వామిగా స్థిరపడింది. శివుణ్ణి పూజించినట్టు ప్రతీతి. ద్వాపర యుగంలో పాండవుల వనవాస సమయంలో ఇక్కడికి వచ్చి సీతారాములు స్నానం చేసిన సీతకుండంగా పిలువబడే కొలనులో స్నానం చేసి స్వామివారికి అర్చన అభిషేకాలు చేసి కొంతకాలం పాటు ఇక్కడ గుహలో ఉన్నారని స్థల పురాణం చెబుతోంది. సీతకుండలో స్నానం చేసి స్వామివారిని దర్శించటం వల్ల దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ సంబంధిత రోగాలు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. ఈ దైవాన్ని దర్శిస్తే చాలు పంటలు సమృద్ధిగా పండుతాయని ప్రజల్లో నమ్మకం. ఈ స్వామిని సేవిస్తే చాలు కోర్కెలన్నీ తీరుతాయట. అంతేకాదు, ముక్తిని, జీవన్ముక్తిని, భక్తికి శక్తిని ప్రసాదించే దైవమని భక్తులకు ప్రగాఢ విశ్వాసం. పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో టెక్కలి జమీందారు శ్రీ బృందావన హరిశ్చంద్ర జగద్దేవ్ దేవాలయము నిర్మింపగా అది తొందరలోనే కొంతకాలమునకు శిథిలమైనది. మరికొంతకాలానికి ఆలయ నిర్మాణమునకు పూనుకొనగా స్వామి భక్తుల కలలో కనపడి తనకు ఆలయము వద్దని, వాతావరణ మార్పులలో ఆరుబయట ఉండటమే తనకు ఇష్టమని, అదే లోక కళ్యాణమని తెలియచేశాడు. దానితో దేవాలయ నిర్మాణము విరమించుకున్నారు. ఇది సుమారు నాలుగైదు వందల సంవత్సరాల నాటి పురాతన దేవాలయం. దీనిని కంచి కామకోటి పరమాచార్యులు దర్శించి పూజించారు. కార్తీక మాసంలోని మూడు సోమవారాలు మహాశివరాత్రికి ఎండల మల్లికార్జునుడికి ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. ఆ సమయంలో స్వామిని దర్శించుకోవటానికి రావివలస భక్తులు పోటెత్తుతారు. మహాశివరాత్రి, కార్తీక మాసము విశేషంగా ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి. కార్తీక మాసంలో ఇక్కడ కల అశ్వత్థ వృక్షం క్రింద గడిపేందుకు, స్వామిని దర్శించేందుకు లక్షలాదిగా భక్తులు తరలివస్తుంటారు. ఉత్తరాంధ్ర జిల్లాల నుండి చాలా మంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తూ ఉంటారు. రాష్ట్రము నలుమూలల నుండి కూడా యాత్రికులు వస్తుంటారు. శ్రీకాకుళం నుంచి టెక్కలి దాదాపు ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో రావివలస ఉంది.